హలో అండి, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారం నేను ఎలా చేసుకున్నానా, తర్వాత ఎలాగా పనులు మేనేజ్ చేసుకొని పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. నా పని ఎలా ఉంటుందంటే పర్టికులర్గా ఇలాగే చేయాలి అని కాదండి, నేను ఒకటని డిసైడ్ అయిపోతాను. నేను అంతే, అంటే ఎక్కువగా మనం చేసేయాలి లేదా అసలు చూసిన వాళ్ళు ఇంతలా ఎలా చేస్తారు అనుకోవాలి, అలా ఉండదు నా పని. అంటే ఒక్కొక్కసారి చూస్తుంటాను కొంతమంది ఎంత బాగా చేస్తారంటే ఎంత హార్డ్ వర్క్ ఎలా చేస్తారు అనిపిస్తుంది. నేనైతే అంతలా చేయను, బట్ చూసేవాళ్ళు ఆ పాజిటివ్గా ఫీల్ అవుతారు. మినిమం చేసుకుంటాను. ఒక్కొక్కరిని చూస్తే ఎంత పర్టికులర్గా ఎంత చక్కగా చేస్తారబ్బా అని కూడా అనిపిస్తుంటుంది. ఒక్కొక్కరు చేస్తుంటే మరీ ఇంత అవసరమా అని కూడా అనిపిస్తుంది కదా. ఇదైతే ఆ రోజు నేను four thirty five almost five అయిపోయింది లెగిసాను. అప్పటి నుంచి నా వ్లాగ్ వేరే వర్క్ అంతా ఏం లేదు. ఆ ముగ్గులు అవి పెట్టేసుకొని ఇల్లు తుడుచుకొని ఇంకా మాఫ్ చేసేసుకొని ప్రసాదాలు అవి చేసుకోవడం అంతా నేను స్టార్ట్ చేశాను అనమాట. చాలా ముగ్గులు ఉంటాయి కదా, నాకేంటో శుక్రవారం అంటే ఇదే ముగ్గు వేయాలనిపిస్తుంది. ఈవెన్ లక్షవారం కూడా నేను ఇదే ముగ్గు వేస్తాను. అంటే నాకు బాగా వస్తుందనా బాగా రాదనా కాదు, నాకు అలవాటైపోయింది. మా ఇంట్లో అయితే ఇదే ముగ్గు వేస్తారు. అండ్ మా అక్క ఉంటుంది, అక్క కూడా ఇదే ముగ్గు వేస్తుంది. ఈవెన్ ఇప్పుడు మా మరదలు కూడా ఇదే ముగ్గు వేస్తుంది. సో అందుకు నాకు చూసి చూసి లక్షవారం అన్నా శుక్రవారం అన్నా ఇదే ముగ్గు వేస్తూ ఉంటాను. సింపుల్గా వేసుకుంటాను. అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు, నా గుమ్మం మంచిగా కలగా ఉండాలి అనేటట్టు చాలా సింపుల్గానే వేసుకుంటాను. అండ్ పిల్లలు విషయానికి వస్తే ఏం తొక్కకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నాకు ముగ్గులు పిల్లలు ప్రాబ్లం అయితే ఉండదు. ఒక్కొక్కరింట్లో ప్లేస్ ఉండదు కదా, నాకు లక్కీగా ఈ హౌస్లో మంచిగా ఇంటి ముందు ప్లేస్ ఉంది, పెద్ద ముగ్గన్నా పెట్టుకోవచ్చు. బట్ నేను మినిమం వేసుకుంటాను. ఒక్కొక్క చోట ప్లేస్ లేకపోతే వాళ్ళు ఉన్న చోట్లోనే అసలు వీడియోస్లో చూస్తే ఎంత బాగా చేసుకుంటారబ్బా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా ముగ్గులన్నీ పెట్టుకొని వచ్చాను, ఇంకా కంప్లీట్గా అయితే వెలుగు అవ్వలేదు. సో ఇంకా స్టార్ట్ చేసేసుకొని నేను ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యాక ప్రసాదం చేసుకోవాలి. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అయితే వెలుగు వచ్చేసింది.
ఈరోజు ఏంటి అంటే నాకు మన పూజ కాకుండా నాకు వేరే ఇంకొక పార్టీ కూడా ఉండింది. సో అందుకు నాకు లంచ్ కూడా ప్రిపేర్ అయిపోవాలి అనేటట్టు ప్రసాదం పెట్టుకోవాలి, రెండు అవుతుంది అనేటట్టు పులిహార చేసుకున్నాను. అంటే పరమాన్నం, సేమియా, పులిహార ఏదైనా మనం అమ్మవారికి ప్రసాదంగా పెడతాం కదా, అలాగే రెండు పనులు అయ్యేటట్టు అని చెప్పి నేను పులిహార చేసుకున్నాను. నా స్టైల్లో పులిహార చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక్కొక్కరు చేసే పద్ధతి కూడా వేరే వేరుగా ఉంటుంది కదా. ఫుడ్ అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేస్తాము. సో అలాగే నా స్టైల్ పులిహార చాలా బాగుంటుంది, అంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. అండ్ నేను చెప్పుకోవడం అనే కాదు, పులిహార ఎలా కలిపేసినా ఎవరు కలిపినా బాగానే వస్తుంది కదా, దానిలో గొప్ప ఏంటి అనిపిస్తుందేమో. ఈ రోజైతే ఇంకా బాగా వచ్చింది, ఎందుకు వచ్చిందో కూడా వీడియోలో షేర్ చేస్తాను. రైస్ అయితే పెట్టేసుకున్నాను. వన్ గ్లాస్ పైనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెట్టుకున్నాను, ఎందుకంటే పిల్లలు తీసుకువెళ్తారు, కొంచెం తీసుకువెళ్ళడానికి పెట్టాను. అండ్ మా హస్బెండ్కి లంచ్లో కూడా అదే పెడతాను, అందుకని చెప్పి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు చేశాను. పులిహారకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ శ్రావణ శుక్రవారం అనే కాదు, ఏ రోజైనా మన ఇల్లు మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత నీట్గా ఉంటుంది కదా. అదే విషయం మీ అందరితో ఈ వీడియోలో అయితే నేను షేర్ చేయాలనుకున్నాను. అంటే ఎప్పుడు పనులు అప్పుడే చేసేసుకున్నాం అనుకోండి, నాకైతే ఆ అలవాటు ఉంది, అలాగ ఎక్కువగా స్టోర్ చేసేసుకొని తర్వాత పనంతా ఒకేసారి చేయడం అలాగైతే లేదు. అంటే ఈరోజు ఇప్పుడు ఈ బట్టలు ఫోల్డింగ్ చేయాలి అంటే నేను చేసేస్తాను, మిషన్ వేయాలి అంటే వేసేస్తాను. ఇంకా దాన్ని ఒక డే ఆగి చేద్దామా లేదా రేపు చేద్దామా అలాంటిదైతే ఉండదు. నా వరకు నాకు పని చాలా ఫాస్ట్గా అయిపోవాలి అన్నట్టే చేసేసుకుంటాను. తర్వాత ఏ ఇద్దరు పని ఒకేలా ఉండదండి, ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నేనేమంటానంటే ఈవెన్ మీరు అమ్మాయినా అత్తగారైనా ఒకరితో ఒకరిని పోల్చడం, ఒకరితో ఒకరిని కంపేర్ చేయడం మానేయండి. ఈ వీడియోలో పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తే, ఈవెన్ లేదు సేమ్ ఏజ్ వాళ్ళు చూస్తే, మీరు పక్క వాళ్ళతో కంపారిజన్ చేసుకోవద్దు. మీ ఇల్లు మీరు మీకు చేతన ఎలా అవుతుంది అంటే మీరు ఎక్కువ టైం పని చేసుకో చేయగలుగుతున్నారా, లేదు పక్కన తనది ఎంత నీట్గా పెట్టుకుంది నా ఇల్లు అలా పెట్టుకోలేకపోతున్నాను అని అంత ఎక్కువ స్ట్రైన్ తీసుకోవద్దు. మీరు ఎలా చేసుకోగలుగుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఇంపార్టెంట్, మీ ఇల్లు ఇంపార్టెంట్ కదా. ఎప్పుడు పక్క వాళ్ళతో కంపారిజన్ అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఈరోజు నేను పులిహార చేశాను. యాక్చువల్గా మనం సేమియా కానీ పరమాన్నం కానీ చేసి పెట్టచ్చు. నేను పులిహార ఎందుకంటే నా కంఫర్ట్, నాకు పూజ అవ్వాలి, నాకు ఇంట్లో వర్క్ కూడా అయిపోతుంది ఎట్ ఏ టైము. అలాగా మేనేజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, ఏమంటారు మీరు?
ఇక్కడ ఒక చిన్న విషయం అండి, మీరు ఇప్పటి వరకు మన వీడియోలో వస్తున్నట్టయితే మర్చిపోకుండా ఇప్పుడే ఒక లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయినట్టయితే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకైతే ఎలాంటి బోర్ కొట్టకుండా మంచి ఇన్ఫర్మేషన్ అండ్ యూజ్ఫుల్ అయ్యే వర్డ్స్ అయితే మీరు వింటారు. చూసారు కదా, నేనైతే పులిహోర ఇలా చేస్తాను. ఇందులోనే నేను చింతపండు కూడా వేస్తాను. కొంతమంది చింతపండు పులుపు పక్కనే మరిగిస్తారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు అంటే వెరైటీ చేస్తారు కదా. అండ్ ఇంకా మన పని విషయానికి వచ్చేసరికి తర్వాత పక్క వాళ్ళతో కంపారిజన్ ఎంత తగ్గించుకుంటే మనం అంత ప్రశాంతంగా ఉంటాము. వాళ్ళు ఫాస్ట్గా ఉదయాన్నే నాలుగు లెగిసిపోయారు, నేను లెగలేకపోతున్నాను లేదా అంటే అలా పెట్టుకోవద్దు. ఒకళ్ళు మూడు కన్నా లెగిసిపోతారు, ఎందుకంటే వాళ్ళు ఆరు గంటలకి వర్క్కి వెళ్ళాల్సిన అవసరం ఉండొచ్చు, లేదా వాళ్ళు ఆరు అయ్యేసరికి వాళ్ళకి ఇంకొక పని ఉండొచ్చు. అందుకు మీ వర్క్ ఈవెన్ మీరు నైన్ ఓ క్లాక్కి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అనుకోండి, దాన్ని బట్టి టైం మేనేజ్ చేసుకోవచ్చు. లేదు మీరు ఈవెన్ హౌస్ వైఫ్ అనుకోండి, మీరు ఒక ఫైవ్కి అలా లెగిస్తే మీ ఇంట్లో వర్క్స్ అన్నీ మేనేజ్ అయిపోతాయి. అంటే అలా చేసుకుంటే మనకి ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా మైండ్ అనేది పీస్గా ఉంటుంది. నాకైతే ఇదే అనిపిస్తుంది. నేనైతే చాలా చాలా వరకు కొన్ని ఒక్కొక్క బిఫోర్ అయితే ప్రతి చిన్నదానికి అంటే అలానా ఇలానా అలా అనుకునేదాన్ని. ఇప్పుడైతే అసలు ఎవ్వరు ఏమి మాట్లాడుకున్నా, ఎవ్వరు ఏమనుకున్నా నా ఎదురుగా అయ్యింది అంటే కంపల్సరీగా ఇదివరకైతే నా ఎదురుగా ఎవరైనా కామెంట్ చేసినా సరదాగా అన్నా నేను చాలా అసలు సరేలే అనుకోని, ఇప్పుడైతే నన్ను ఎవ్వరు ఎదురుగా కామెంట్ చెయ్యరనమాట. ఎందుకంటే నేను ముందే చెప్పేస్తాను, నేను మిమ్మల్ని ఎవ్వరిని ఏమి అనను, నన్ను ఎవరు ఏమి అనొద్దు అని చెప్పి. అంటే నేను మాట్లాడినప్పుడే అనేస్తాను, నాకు మజాక్ చేయడము జోకులు వేసుకోవడం నాకు ఇష్టం ఉండవు. నేను పెద్దగా మీరు చాలా సిల్లీగా సరదాగా అంటే నాకు బాగుంటుంది. అంతకంటే ఆ ఏంటంటారు మనం చేసే కామెడీ లెవెల్ కూడా ఎక్కువైపోతే నేను రిసీవ్ చేసుకోను, దయచేసి మీరు నాతో అలాగ బిహేవ్ చేయకండి అని నేను ఈవెన్ ఫ్రెండ్స్ ఉన్నా ఎక్కడున్నా చెప్పేస్తానమాట. ఈ మధ్యకాలంలో ఇదొకటి నాకు బెస్ట్ థింగ్ అనిపిస్తుంది. అంటే నేను ఎవరికి అనవసరంగా నేను కూడా ఎవరిని ఎలా పడితే అలా అనడం అయితే నేను అనను అనమాట. నన్ను అంటే కూడా దయచేసి మీరు నన్ను అనొద్దు, నేను ఏదైనా అంటే నేను కొంచెం ఎక్కువ ఎక్కువ అనేస్తాను. మీరు నార్మల్గా అంటే నేను ఎలా అంటే వాళ్ళు నవ్వుతూ అన్నారనుకోండి, నేనేం చేస్తానంటే చాలా సీరియస్గా ఇది ఇలానే అవుతుంది అని చెప్పి చెప్పేస్తాను అనమాట. అప్పుడు మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అందుకే ముందు సరదాగా ఉన్నప్పుడే అనేస్తాను, మీరు నన్ను ఏమనకండి, నేను మిమ్మల్ని ఏమీ అనను. నా వరకు పనులు కానీ బయట ఎవరితో అయినా మనం మేనేజ్ చేసేది కానీ ఇలాగే ఉంటుంది. అసలు చెప్పాలంటే ఈ టూ ఇయర్స్లో మేము ఇక్కడికి వచ్చాం కదా, చాలా చేంజెస్ నా మాలో. ఎంతసేపు మా వారు, నా పిల్లలు, మా అత్తగారు వాళ్ళు లేదా మా అమ్మ వాళ్ళు అంతే. అంతకంటే ఇంకా బయట విషయాల కోసం నాకు అనవసరం అన్నట్టే అనిపిస్తుంది. మా అత్తయ్యతో రెండు రోజులకు ఒకసారి ఫోన్ మాట్లాడామా, అమ్మతో ఒకసారి మాట్లాడామా, నాకు కో సిస్టర్స్ ఇద్దరున్నారా. ఏదైనా మా ఇంట్లో అండి మేము ఎవ్వరం ఎలా ఒకరికొకరి చిన్న చిన్న డిస్కషన్స్ వచ్చినా కానీ మా ఎండ్ ఆఫ్ the day మేమందరం భలే హ్యాపీగా అంటే ఒకరి కోసం అన్నట్టు ఒకరం అయితే ఉంటాము. సో ఇంకా మా అమ్మ ఇంటి విషయానికి వచ్చేసరికి మా మరదలు అందరం అంతే అనమాట. చిన్న చిన్న ప్రతి ఇంట్లో ఏ చిన్న వచ్చినా సరే నేను ఎవరి పనులు వాళ్ళవి, ఒకరితో ఒకరు కంపారిజన్ వద్దు, ఒకరి నుంచి ఒకరు వీలైతే మీకు నచ్చితే నేర్చుకోండి, లేదంటే లైట్ తీసుకోండి అంతేని కానీ ఒకరిని తక్కువగా ఒకరిని ఎక్కువగా మాట్లాడొద్దు అన్నట్టు నాకు అనిపిస్తుంది. నేను వీలైనంత వరకు మా ఇంట్లో వాళ్ళకి ఇది చెప్పడానికి కూడా ప్రయత్నిస్తానన్నమాట. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా మీరు కూడా వీలైనంత వరకు అలాగే ఉండడానికి ప్రయత్నిస్తే ఒకసారి మీరు అలాగా ఆలోచించుకొని ట్రై చేశారంటే ఎంత చేంజ్ అవుతుందో మీకే తెలుస్తుంది. మీరు శ్రావణ శుక్రవారం వీడియో అని చెప్పి మొత్తం చెప్తున్నారేంటా అనుకుంటారా? అంటే మనం ఒక్క పూజ చేసేసాము అయిపోయింది, మనకి అమ్మవారు మంచిగా చూసేస్తారు, దేవుడు మనం ఏమనుకుంటే అవి చేసేస్తారు అంటే కాదు. మన వైపు మన వైపు నుంచి మనం కూడా ఎలా ఉన్నాము, ఎవరిని అనవసరంగా ఏదైనా అంటున్నామా, పూజ అన్నా ఏంటంటారు మనకి ఏదైనా మంచి జరుగుతుంది అన్నా ఫస్ట్ మన నుంచి మనం ఏం చేస్తున్నామా అనేది కూడా ఉండాలి కదా. నా వరకు నేనైతే అదే ఆలోచిస్తాను. మనం అలా పక్క వాళ్ళని ఏదో అంటాము, లేదా ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా మాట్లాడుతూ ఉంటాము. మనం లేదు చాలా టెంపుల్స్కి వెళ్తాము, బోలెడన్ని పూజలు చేసేస్తాము అనుకుంటే ఎక్కడో ఒక చోట మనకి దేవుడు చూపిస్తారనమాట. నేనైతే అదే నమ్ముతాను. వీలైనంత నా వరకు నేను ఫస్ట్ ఎవరిని అనడానికి ప్రయత్నించను. నన్ను ఎవరైనా అంటే కూడా నేను ఒప్పుకోను. ఇది వరకు అంటే అనుకోనిలే అనుకునేదాన్ని. ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలా వ్లాగ్స్ చూసేవాళ్ళు ఆల్మోస్ట్ ఎక్కువ లేడీస్ చూస్తారు. ఇది ఎవరికో ఒకరికి అయితే టచ్ అవుతుంది, నిజమే కదా, మనకెందుకు మన వర్క్ మనం చేసుకుందామా అన్నట్టు నేను కూడా ఇలాగే ఏదో వీడియోలో చూసో లేదా ఎక్కడో లైఫ్ లెసన్స్ వినో చేంజ్ అయినవి చాలా చేంజెస్ అనమాట. సో అలాగే ఎవరైనా చేంజ్ అయితే బాగుంటుంది, పీస్గా ఉంటారు. మెయిన్ మెంటల్ స్ట్రెస్ ఉంటాం కదా, అది లేకుండా హాయిగా ఉంటారనమాట. ఒకసారి నా వర్డ్స్ అనేది గుర్తుపెట్టుకోండి. పులిహార ఈరోజు చాలా బాగా వచ్చింది అన్నాను కదా, ఎందుకంటే ఎప్పుడు మనం అయితే ఈ మధ్యకాలంలో అందరూ ఎంత కాస్ట్లీ వీలైతే అంత కాస్ట్లీ రైస్ వాడుతున్నాం కదా. సో ఆ రైస్ ఎలా వండినా చక్కగా విడివిడిగా వస్తాయి కదా. సో నాది కూడా అలాంటిదే, మరి నేనేమన్నా ఇది అంతా ఇంకా లేదు వాడమా అలాగేం లేదు కదా, అలాగే వాడేస్తాము. ఆ రైసు ఎన్ని విజల్స్ పెట్టినా మనం పులిహార కలిపేసరికి విడివిడిగానే వస్తుంది. నాకు ఎలా అనిపిస్తుంది అంటే కొంచెం ముద్దగా అంటే టెంపుల్ స్టైల్లో పులిహార ఉంటుంది కదా, అలాంటిది నాకు చాలా నచ్చుతుంది. నాకే కాదు ఇంట్లో మా వారు కానీ మా మహిత్ కానీ మా హస్బెండ్ మా చిన్నవాడు పులిహారాలు అలాంటివి పెద్దగా తినరు. బట్ ఈరోజు చాలా బాగుండిందని అంటే ఎప్పుడు విడివిడిగా వస్తుంది. అలా కాకుండా నేను ఈరోజు టైం లేక కుక్కర్లోంచి రైస్ వేయగానే ఆ పులిహోర పులుపు కూడా కలిపేశాను. కొంచెం చేతికి అంటుకునేటట్టు ముద్దగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పులిహోర పోపులన్నీ వేసిన తర్వాత ఇంగువ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, ఇంగువ కొంచెం ఎక్కువగానే వేశాను ఈరోజు, భలే వచ్చింది. సో తర్వాత ప్రసాదం అంతా అయిపోయింది, పక్కకు పెట్టేసి ఇంకా బౌల్ ప్రసాదం కూడా పక్కన తీసేసుకున్నాను. ఆల్రెడీ నేను అమ్మవారికి పెట్టాల్సింది. తర్వాత ఇంకా దేవుడి సామాన్లన్నీ నేను ముందుగానే కొన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకా నాకు ఏదైనా అవసరమైనవి చేసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నా పనుల నా నా ఇల్లే కాదు, నాకు తెలిసి అందరి ఇంట్లో మార్నింగ్ శుక్రవారాలన్నా లక్షవారాలన్నా ఇలాంటి పనులు అయితే ఉంటాయి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు లక్షవారం ప్రసాదం చేసి పెడతారు. శుక్రవారం మాకు ట్రాక్టర్లు అవి ఉండేవి మా చిన్నప్పటి నుంచి. సో లక్ష శుక్రవారం మా ఇంట్లో ఎలా అంటే ట్రాక్టర్కి పూజ చేస్తాము. శనివారం మాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. శనివారం అనేది ప్రత్యేకంగా కొబ్బరికాయ కొట్టి అదొక రకమైన ప్రత్యేకమైన పూజ అన్నమాట. సో ప్రతి ఇంట్లో ఇవి జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటి అంటే మనకి ఎప్పుడైతే ఒక ఛానల్ అని ఉంది కాబట్టి మనం ఇలాంటివి షేర్ చేస్తాము, చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు అంతే. ప్రసాదాన్ని అయితే తీసేసుకుంటున్నాను. చెప్పాను కదా ముందే తీసేసి పక్కన పెట్టుకున్నాను. అమ్మవారికి దండం పెట్టుకొని పక్కకు తీసి పెట్టుకుంటాను. ఇది చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా మాకు ఇలాగే చేసేది. ఇంకే ఇక్కడ ఎవరికైనా అదేంటి అలాగా పూజ చేయకుండానే బాక్సెస్ పెట్టేస్తారా అని ఎవరికైనా అనిపిస్తుందేమో, నాకు తెలిసి ఏం తప్పులేదండి. అమ్మవారి పేరు పెట్టుకొని దండం పెట్టేసి నేను ప్రసాదం ముందే పక్కకు తీసుకున్నాను. తర్వాత మా పిల్లలకి బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే ఫ్లవర్సు నాకు అసలే దొరకవండి పువ్వులు, చూసారు కదా అలా జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకుంటా ఉన్నాను. ఇవైతే పువ్వులన్నీ తీసి ఇవి ఆఫీస్ నుంచి వైట్ ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి ఎవరికో చెప్పి మరీ తెప్పించారు. స్పెషల్ డేస్ అప్పుడే అనిపిస్తుంది కదా నాకు కొంచెం పువ్వులు తెప్పించి పెడతారా అని చెప్పి మా వారైతే అలాగా తీసుకొచ్చారు. ఇక్కడ ఏంటి అంటే మాకు ఒడిస్సాలో అసలు మనము చామంతి పూలు అవేమీ దొరకవు. మనకి విరజాజుల దండలు అవి ఉంటాయి కదా, అలాంటివి ఏం దొరకవు అనమాట. సో బంతి పూలు అంత ఎక్కువగా మనము విగ్రహ అంటే మనం ఫోటోలకైతే వెయ్యం కదా, డెకరేషన్ పర్పస్లోనే యూస్ చేస్తాము. అప్పుడప్పుడైతే ఇంకా చెప్పాలంటే నాకు ఏమీ దొరకకపోతే బంతిపూలు నేను చూసుకొని పెడతాను కూడా. అంటే పెట్టకూడదు అని అయితే ఏం లేదండి, ప్రతీదీను అంటాం కాబట్టి ప్రతీదీను. బంతిపూలు ఎందుకు పెట్టారంటే పురుగు పడుతుందంట, లోపల ఏమైనా పురుగు ఉంటుందేమో అనే ఉద్దేశంతో బంతిపూలు పెట్టారంట. మీరు పెట్టేటప్పుడు పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఫ్రెష్గా ఉన్న పువ్వులు పెట్టుకుంటే తప్పులేదు. ఇంకా ఆప్షన్ లేకపోతే, లేదు మీకు వేరేవి దొరుకుతున్నాయి అంటే అవి పెట్టుకోవడం బెటర్ అని నా ఫీలింగ్ అండి. ఇక్కడైతే ఇంకా పూజ దగ్గరికి వచ్చేసాను. చాలా చాలా ఈ వీడియోలో చెప్పేసినట్టున్నాను.
అసలా ఈ మధ్యన కాలంలో వీడియోస్ చూస్తుంటే మీరు ఒత్తి ముందేస్తారా? ఆయిల్ ముందేస్తారా? నెయ్యి ముందేస్తారా? అమ్మ బాబోయ్! చాలా అంటే చాలా. అంటే ఇవి చాలామందికి క్యాజువల్‌గా అనిపించవచ్చు. నిజమే కదా! దాంట్లో తప్పేముంది? ఎవరైనా చెప్తుంటే వినడానికి తప్పేముంది అనిపించవచ్చు. అంటే కరెక్టే. కాకపోతే అది మనం విని మనం ఫాలో అయితే కరెక్టే. ఒకవేళ ఎవరికన్నా చెప్పాలన్నా కూడాను వాళ్ళకి హర్టింగ్ లేకుండా, అయ్యో! మీరు ముందు ఆయిల్ వేశారు కదా! అలా వెయ్యరు, ఒత్తి వేస్తారు. లేదా మీరు ముందు ఒత్తులు పెట్టారు కదా! అలా వెయ్యరు, ఆయిల్ వేస్తారు అని వాళ్ళ పూజ చేస్తున్నప్పుడు మనం చూసామనుకోండి, చాలా లైట్ తీసుకొని తర్వాత ఎప్పుడో మీరు దాన్ని వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఇలా చేశారు కదా! అలా కాకుండా ఇలా చేస్తే బాగుంటుందని వెంటనే వాళ్ళ మొహం మీద అయ్యయ్యో! మీరు అలా చేయకూడదు తప్పు అని ఎవరికి చెప్పొద్దు. తర్వాత అగరబత్తితో పూజ ఇలా దీపం వెలిగించడం, అది కూడా ఒక్కొక్కరు నేను గరికపాటి గారి వీడియోలో చూశాను, ఎందుకు అసలు అగ్గిపెట్టితో వెలిగించకూడదు అని చెప్పేసి. ఆయన అయితే ఏం తప్పలేదని అన్నారు. ఆయనే కాదండి, నేను చాలా మంది దగ్గర విన్నాను, అగ్గిపెట్టితో వెలిగించడం అయితే ఏం తప్పలేదు. బట్ ఒకటి హ్యాబిట్ అనేది వచ్చింది కాబట్టి నేను ఈవెన్ అగరబత్తితో వెలిగిస్తాను. అలాగా అవి కూడా ఉంటాయి. ప్రతి దాన్ని స్ట్రెస్ తీసుకొని ఇలాగే చేయాలి ఇలాగే చేయాలి అని ఎక్కువ స్ట్రెస్ అయిపోయి చేయడం మానేయకుండా మనకు వచ్చినట్టు చేసుకోవడం మంచిది. ఇంకా పూజలు, మంత్రాలు, శ్లోకాలు అంటే ఎవరికి వచ్చిన వాళ్ళు చదువుకోండి. అది చదవాలి, ఇది చదవాలి అని పెట్టుకున్నారనుకోండి, రోజు ఒకటి ఒక కనకధార స్తోత్రం లేదా శ్రీ సూక్తం లేదా మీరు లలిత పారాయణం చేయగలిస్తే లలిత, అలాగే ఏదో ఒకటి కంపల్సరీగా చేయండి. లేదు నాకు చాలా టైం ఉంటుంది నేను అన్నీ చేస్తానంటే అసలు అది ఇంకా చాలా మంచిది. బట్ ఎక్కువ టైం లేని వాళ్ళైతే ఒక్కటని పెట్టుకొని డైలీ అది ఒక్కటి చదవండి, అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకోండి. ఇంకా దేవుడే దయ ఏం చేసినా. నేనైతే ఈ పూజ విషయంలో నాకు వచ్చినట్టు, నాకు తెలిసినట్టు, నా మనసుకి ఏది మంచిగా అనిపిస్తే, ఒకవేళ నేను ఏదైనా వీడియో చూశాను అనుకోండి, ఆ వీడియోలో కరెక్టే కదా, ఇది ఇలాగ మంచిగానే ఉంది కదా వీళ్ళు చెప్పింది అనిపిస్తే మాత్రమే చేస్తాను. నాకు పక్కన ఎవ్వరు చెప్పినా నేను చెప్పినప్పుడు ఎవ్వరికి నో చెప్పను, ఎవరిని ఏదో ఒకటి అంటే వ్యతిరేకించేటట్టు మాట్లాడను, ఆ ఓకే అని చెప్పేస్తాను. But end of the day నేను చేసుకునే టైంకి నాకు ఎలాగ వీలైతే, నాకు ఎలాగ తెలిస్తే నేను అలాగే చేసుకుంటాను. అంత తర్వాత నేను దాన్ని పట్టించుకొని కూడా అయ్యో అలా చేయకూడదని చెప్పారు కదా అలా కూడా నేను అనుకోను. నాకు నేను మనస్ఫూర్తిగా చేసుకున్నాను, నేనైతే అలాగే ఫీల్ అవుతాను. ఒక్కొక్కరి పూజ పద్ధతి కూడా ఒకలా ఉంటుంది కదా, మీకు ఎలా అయితే మీ ఇంట్లో ఎలా అలవాటు ఉందో మీరు ఎలా చేయగలుగుతారో అలా చేసేసుకోండి. అందరూ బాగుండాలని మా అమ్మవారికి చెప్పుకున్నాను. మీరు కూడా అమ్మవారికి దండం పెట్టేసుకోండి.
పూజ అయిపోయిన తర్వాత పూజ గది ప్రతి ఇంట్లో కలకలలాడుతూ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి అది చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాది చాలా చిన్నదండి, బట్ నేను అస్సలు ఏం ఫీల్ అవ్వను. నాకు ఉన్న దాంట్లో నేను ఎంత బాగా వీలైతే అంత బాగా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇంట్లో ధూపం వేసే అలవాటు ఎంతమందికి ఉండింది? నేను ధూప్ స్టిక్ లేదా అంటే మనకి అంటే ఒక చిన్న చిన్న పార్ట్స్ టైపు దొరుకుతాయి కదా, అవి తీసుకొని వేసేస్తాను. అంతేగాని ఇంకా వేరేగా అయితే ఏమి ఉండదు. వాటితో ఇల్లంతా అన్ని రూమ్లో తిప్పుతూ ఉంటానన్నమాట. గుమ్మంకి ఎదురుగా ఇక్కడ వినాయకుడు ఉంటారు. ఎలా అంటే పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు చూసుకుంటూ వెళ్తారు కదా, ఈవెన్ మేమైనా మా వారైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చూసి వెళ్తారు. మనల్ని స్వామి కూడా అలా చూస్తారు కదా అని చెప్పి అలా అనిపిస్తుంది. అందుకే అక్కడ పెట్టాను. చాలామంది నన్ను అడుగుతారనమాట, ఇక్కడ ఎందుకు పెట్టావు, ఎవరైనా చెప్పారా పెట్టమని అని. నాకెందుకో అనిపించింది, నేను పెట్టానన్నమాట.
హలో ఆల్, ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేసేసరికి నెక్స్ట్ డే నేను చేస్తాను కదా. మేబీ అందరు కూడా మంచిగా శ్రావణ మాసం అయితే పూజలు చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఎవరికి ఉన్నంతలో ఎవరికి వచ్చినట్లు, అంటే వాళ్ళేదో చేస్తున్నారు వీళ్ళేదో చేస్తున్నారు కాకుండా మనకి ఎలా వస్తుంది, మనకి ఎలా కంఫర్ట్గా ఉంటుంది, మనం ఎలా చేసుకోగలుగుతాం అన్నట్లు చక్కగా పూజ చేసుకుంటే కంపల్సరీ అమ్మవారు అందరినీ చూస్తారు. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్. అండ్ ఇంతవరకు చూస్తున్న అందరికీ thank you so much. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.